అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అదిరిపోయింది అసలు సినిమా. అసలు అంతే అంటే గోల. పొద్దునే సుదర్శన్ వెళ్ళాము, అదిరిపోయింది. ఆ, అంటే మా కోసం కూడా అంత గోల చేస్తున్నారు అంటే అది చెప్పినా అసలు అసలు చాలా ఆనందంగా ఉందండి. చాలా thank you. అది
హ్యాట్రిక్.
ఏమన్నా
మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ మావాడి హ్యాట్రిక్ సినిమా ఇది. చాలా తక్కువ మంది తెలుగు హీరోలు కుదిరింది హ్యాట్రిక్.
అంతేనా అండి?
సిగ్గుపడుతురు మా
ఆ,
క్లైమాక్స్ కూడా మంచి ఫైట్ పెట్టారు, మీకు ఎలివేషన్ ఇచ్చారు.
ఆ.
ఫస్ట్ ఈ ఈ గ్రూప్ లో అదే కదా, ఇతని ఎలివేషన్, అతని కామెడీ, ఇతని లవ్.
సార్.
ఇప్పుడు వాచ్మెన్లకి వాళ్ళందరికీ thanks చెప్పకరా.
అందరికీ నమస్కారం అండి. చాలామందికి thanks చెప్దామని ఒక లిస్ట్ రాసుకుని వచ్చాను.
వద్దు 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 వద్దురా.
సారీ అండి, ప్యాంట్ పాకెట్కి బొక్కుండి పేపర్ పడిపోయింది. సో థ్యాంక్స్లో ఏం చెప్పట్లేదు. సో ఆడియన్స్కి మాత్రమే thanks చెప్తాం. మ్యాడ్ని అంత పెద్ద సక్సెస్ చేసినందుకే madsquare వచ్చింది. madsquare కూడా అలాగే నవ్వుతున్నారు, అలాగే ఎంజాయ్ చేస్తున్నారు అన్నప్పుడు అంతకన్నా ఆనందం ఏముంటుందండి. సో మాటలు కూడా లేవు. So thank you so much for all the love that we're getting. Vamsan ఇందాక నంబర్స్ గురించి మాట్లాడుతున్నారు, మాకు అవి తెలీదు. ఆడియన్స్ మమ్మల్ని అప్రిషియేట్ చేసిందే మాకు చాలా బిగ్గర్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి. ప్రతిసారి ప్రతి జోక్కి నవ్వుతున్నందుకు చాలా thank you. అంటే నవ్వించినందుకు, న- నవ్విస్తే ఇంత ఆనందం ఉంటుందని మాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. Thank you so much, thank you so much for everyone who supported film. అంతే అండి, thanks. అంతే.
ఏంటి సార్, ఏంటి విషయాలు? ఏదో ఒకటి చెప్పండి. ఏ ఏం చెప్తా సార్, వంశీ అన్ని అంత కాన్ఫిడెన్స్ చెయ్యేసి అందరి మీద కొట్టేశాను ఊరికే అలా. మా సినిమా ఇదే ఫీల్ అండి. మీకు వంశీ అన్న కళ్యాణ్ గారు ప్రామిస్ చేశారు, ఈ కెమెరాలు ఆన్ అవ్వకముందు మీరు వచ్చి అదే చెప్పారు. ఇప్పుడు సార్ కూడా అన్నారు కరెక్ట్ బాగా ప్రిపేర్ చేశారని. That is the most happiest thing అండి. ఎందుకంటే జనాలు థియేటర్కి వచ్చినప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు, అది ముందే మేము మీరు దీనికోసం అంటే జనాలు దానికోసం వస్తున్నారు, దాన్ని ఇంత ఎంజాయ్ చేస్తున్నారంటే it's it's very overwhelming.
రియల్గా చెప్పాలంటే ఊర్లలో మీలాంటి క్యారెక్టర్ ఉంటుంది.
Thank you. I'm very happy to be the ఊరినా కొడుకు ఆఫ్ this film. అది నాకు చాలా వర్కౌట్ అయింది. Uh, చెప్పండి సార్, ఏదో ఒకటి చెప్పండి. ఇంకా మీ మేము ఎంత అని చెప్తాం సార్, ఇక లాస్ట్ పదిహేను రోజులు చెప్తానే ఉన్నాం, ఈరోజు ప్రూవ్ అయింది. సో మీరే చెప్పండి ఏమన్నా.
నెక్స్ట్ పార్ట్లో అయినా మీరు అనుకున్నది చేస్తారా నెక్స్ట్ పార్ట్లో?
Next part
అంటే I don't want reveal anything కదా, సో
అదా
డ్రీమ్ కిల్ అయితే మజా
అదే, మన డ్రీమ్స్ ఎప్పుడు ఫుల్ఫిల్ తొందరగా అవ్వకూడదండి. తొందరగా అయితే మళ్ళీ ఫన్ ఉండదు లైఫ్లో. బట్ అవుతుంది, ఈవెన్చువల్ ఒకరోజు అవుతుంది. బట్ ఇంకా అదే పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ మా మెయిన్ ప్రొడ్యూసర్ హారిక గారు మాట్లాడతారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.